సీఎం రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మని నేడు ఓదెల మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మరి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఏ దిష్టి బొమ్మను దహనం చేసినందుకనైతే, ఏ చోట నుంచి అయితే ఇక్కడ ఉండే బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా మరి పోలీస్ స్టేషన్ కి తీసుకుపోయి వాళ్ళని రిమాండ్ చేయడం జరిగిందో, వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ పెట్టడం జరిగిందో, మరి అదే చోటు నుండి నేడు చేస్తున్నాం. మరి పోయినసారి బీఆర్ఎస్ నాయకులు ఎందుకు చేసిళ్ళు? ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి గారికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన చేత కావట్లేదు, అక్రమంగా అన్యాయంగా కేసులు నమోదు చేస్తున్నారు. అదే విధంగా పాలించకుండా, మన తెలంగాణలో స- సస్యశ్యామలం చేయకుండా కేవలం ఒక ప్రతీకార కేవలం ఒక ప్రతీకార రాజ్య ప్రతీకార పాలనతోటి మాత్రమే సాగుతుంది అని చెప్పేసి ఆ, దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. మరి నేడెందుకు దిష్టిబొమ్మ దానం చేస్తున్నాము అని అంటే, ఎంతో మంది మహిళలు నేడు వాళ్ళ